కలశం పెట్టుకున్న తర్వాత కలశంలో నీళ్లు పోయాలా లేక బియ్యం పోయాలా? ఈ సందేహం అనేక మందిలో ఉంటుంది. ఈ రెండు విధానాలు కూడా సరైనటువంటివి. కొన్ని కొన్ని ప్రాంతాల్లో కలశంలో బియ్యం పోసి కలశం పెట్టుకునేటువంటి సాంప్రదాయం కూడా ఉంటుంది. నీళ్లు ఉన్నటువంటి కలశంలో అయితే కనుక పసుపు, కుంకుమ, గంధము, అక్షతలు, వక్క, ఖర్జూరము, ఒక నాణెము, సుగంధ ద్రవ్యాలు ఇవన్నీ కూడా నీళ్ళలో వేస్తాం. అదే బియ్యం పోసినటువంటి కలశంలో వక్క, ఖర్జూరము, చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ, ఒక నాణెం అందులో పెట్టాలి. మరుసటి రోజున నీళ్లు పోసినటువంటి కలశం అయితే కనుక తులసి మొక్కకు పోసేయాలి. ఈ ధాన్యము చక్కగా నైవేద్యం చేసి అమ్మవారికి నివేదన చేసి ఇంటిల్లిపాది అందరూ ఆ నైవేద్యాన్ని తీసుకోవాలి. వచ్చినటువంటి వాళ్లకు, తెలిసినటువంటి వాళ్లకు, పక్కనున్నటువంటి వాళ్ళకు అందరికీ కూడా ఈ నివేదన ఇవ్వచ్చు. ఈ వీడియో చాలామందికి అవసరము, ఈ సమాచారం తెలియాలి కనుక ఎక్కువ మందితో షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.